సర్వాధికారి, సర్వశక్తివంతుడైన మహోన్నతుడు, మహాగణుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామాన్ని బట్టి ఈ మంచి యొక్క సమయంలో దేవుని పాదముల చెంత ఉపవాసపు ప్రార్థన దినాన్న ఈ విధంగా దేవుని సన్నిధిలో దేవుని సముఖానికి సమీపించి ఈ సమయంలో దేవుని సన్నిధానంలో ప్రభు మాటలు వినటానికి, దేవుని కార్యాలు కనికరం మనము మన జీవితంలో చూడడానికి, దేవుడు చేయుచున్న ఈ అద్భుతకరమైన కార్యాన్ని బట్టి ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు మనము చెల్లించ బద్దులమై ఉన్నాం. ఈ శుక్రవారపు దినాన దేవుని సన్నిధిలో మనము, మన కుటుంబం, మన పిల్లలు దేవుని సన్నిధానంలో ఏ విధంగా ఉన్నారో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. దేవుని బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు, ఆయన కనికరం మన మీదకు వచ్చినప్పుడు నిజంగా మన జీవితంలో దేవుడు గొప్ప అద్భుతాలు ఆయన చేయటానికి మన జీవితంలో దేవుడు సహాయం చేసే దేవుడిగా ఆయన ఉన్నాడు అని ఈరోజు మనము నమ్మి విశ్వాసముతో ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. ఈ దినాన అనేక మంది ప్రభు బిడ్డలు దేవునితో సహవాసం చేయాలి, దేవునితో ఉండాలి, దేవునితో సమయాన్ని గడపాలి, దేవుని దగ్గరికి వెళ్ళి నా యొక్క కన్నీళ్ళు, నా ఆర్తనాదం, నా ప్రలాపం, నా విలాపం నేను ప్రభుతో చెప్పుకోవాలి అని చెప్పి అనేక మంది ప్రభు బిడ్డలు ఆలోచించి ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ మంచివే, ఇవన్నీ వాస్తవాలే. అయితే ప్రభు బిడ్డలమైన మనం ఆయన సన్నిధిలో ఏ విధంగా ఉన్నామో, ఆయన సన్నిధిలో మన జీవితం దేవుని సన్నిధానంలో ఏ విధంగా ఉందో మనము జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. క్రైస్తవుడు తన జీవితాన్ని గురించి తనకు మెలకువ లేకపోతే, తనకు భద్రత లేకపోతే, తన జీవితాన్ని తానే పట్టించుకోకుండా ఉన్నట్లయితే ఒకరోజు ఆ బ్రతుకు, ఆ స్థితి, ఆ విధి విధానం అంతా కూడా ఒక్కనాటికి తన జీవితానికి పెద్ద నష్టాన్ని కలిగించడానికి అవకాశాలు ఉన్నాయి.
గనుక ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు దేవుని కనికరం, దేవుని కార్యాలు మనము చూడటానికి, చేయటానికి మనము దేవుని సన్నిధిలో సముఖతను చూపించాలి. ఈరోజు అనేక మంది ప్రభు బిడ్డలు దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. కానీ దేవుని సన్నిధానానికి వచ్చిన వారు ఆయన సన్నిధిలో ఏ విధంగా ఉండాలో, ఏమి చెప్పాలో, ఏ విధంగా వారు కలిసిమెలిసి దేవునితో మెలగాలో, ఉండాలో ఆ విషయాలు చాలామందికి ఈ రోజున తెలియనే తెలియవు. అయితే ఈరోజు ప్రభు బిడ్డ ఏ విధంగా ఉంటే క్షేమము, దేవుని బిడ్డలమైన మన జీవితాన్ని గురించి దేవునికి ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశం, ఒక ఆలోచన దేవుడు ఏదైనా కలిగి ఉన్నాడా అని మనం ఆలోచన చేసినట్లయితే తప్పనిసరిగా ప్రభు ప్రతి వారి పట్ల ఆయన ఒక ప్రణాళికను, ఒక ఉద్దేశాన్ని నీ పట్ల, మన పట్ల, నా పట్ల కలిగి ఉన్న దేవుడిగా ఆయన ఉన్నాడు. ఎందుకు అని మనం చూడగలిగితే, ఈ లోకంలో జన్మించిన మనుషుడు ఒక యాంత్రికంగా ఏదో అనుకునని విధంగా ఈ లోకంలో జన్మించలేదు. ఈ మనుషుని జన్మ వెనుక దేవుని యొక్క సంకల్పం, దేవుని పరమార్థం, దేవుని చిత్తం, దేవుడు ఏదో దాచిపెట్టాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా జీవించడానికి, ఉండడానికి, బ్రతకడానికి, బ్రతుకును కొనసాగించడానికి ఈరోజు ఒక వ్యక్తి ఈ విధంగా జీవితంలో కంకణాన్ని కట్టుకొనగలిగితే నిజంగా ఆ దేవుడు ఆ మనుషుని జ్ఞాపకం చేసుకొని అద్భుతాలు, ఆశ్చర్యాలు చేయటానికి తప్పనిసరిగా ప్రభు మన జీవితాల్లో ఆయన సహాయం చేస్తాడు. ఈ దినం ఒక వాక్యాన్ని మనం చదువుకొని మనం ముందుకు వెళ్దాం. కీర్తన గ్రంథం 56వ అధ్యాయము 8వ వచన భాగం మనము చదువుకుందాం. ఈ 56:8 కీర్తన గ్రంథంలో మనము చూడగలిగితే ఇక్కడ వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉంది. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డులో ఉంచబడి ఉన్నవి, నీ కవిలిలో అవి కనబడును గదా అని ప్రభు లేఖన భాగంలో ఈ మాట భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రభు అంతటిని అన్నిటినీ ఆయన చూస్తున్నాడు అని చెప్పటానికి ఆస్కారం, అవకాశం ఏదైనా ఉందా అని మనం ఆలోచన చేసినట్లయితే, దేవుడు అంతటా అన్నింటినీ ఆయన చూస్తున్నాడు అని చెప్పటానికి ఒక నిదర్శనం బైబిల్లో చాలా ఉన్నాయి. బైబిల్లో చాలా ఉన్నాయి. ఆయనకు మరుగుగా, ఆయనకు రహస్యంగా, ఆయనకు తెలియకుండా, ఆయన కంట పడకుండా, ఆయన చెవిలో పడకుండా, ఆయన దృష్టి మన మీద పడకుండా ఎవరమైనా తప్పించుకొనగలమా అని మనం కాస్త ఆలోచన చేసినట్లయితే, దేవుని సన్నిధి నుండి, ఆయన దృష్టి నుండి ఏ వ్యక్తి కూడా ఈ లోకంలో తప్పించుకోలేడు. అందరినూ దేవుడు చూస్తూ ఉంటున్నాడు. అందరి పట్ల ప్రభు ప్రణాళిక ఒక ఉద్దేశపూర్వకంగా ఉంది. కనుక ఈరోజు నిన్ను నన్ను దేవుడు చూసినప్పుడు ఆయన చేసే పని ఏంటంటే, నా సంచారములను నువ్వు లెక్కించి ఉన్నావు ప్రభా అని భక్తుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా అర్థం ఏంటంటే, ఈ మానవ సంచారాన్ని, జీవిత మనుగడ విధానాన్ని దేవుడు లెక్కించుచు ఉన్నాడు, దేవుడు లెక్క పెడుచు ఉన్నాడు, దేవుడు లెక్క వ్రాస్తూ ఉన్నాడు అని ఈరోజు ఈ లేఖన భాగంలో ఈ వాక్యం మనకు ఆ విధంగా తెలియపరుస్తూ ఉంది. దేవుడు మన సంచారాన్ని లెక్కింపగలిగినప్పుడు మన మాటలు, మన క్రియలు, మన ప్రవర్తన, మన ఉద్దేశాలు, మన తలంపులు, ఆలోచనలు దేవుడు చూడడా? దేవుడు పరీక్షించడా? దేవుడు పరిశోధించడా? దేవుడు పరిశీలన చేయడా అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు అంతటా అన్నిటిని కూడా చూస్తూ ఉంటున్నాడు అని ఈ వాక్యం మనకు ఆ విధంగా బయలుపరుస్తూ ఉంది. కనుక ఒక వ్యక్తి జీవితంలో ఏం చేయాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, నా సంచారాన్ని ఆ కృప కలిగిన ప్రభు లెక్క పెట్టుచూ ఉన్నాడు కనుక నేను దేవుని సముఖంలో సక్రమంగా జీవించాలి, నేను దేవుని సముఖంలో సరైన విధంగా జీవించాలి. నా పద్ధతులు, నా విధానాలు, నా ఆలోచనలు, నా ప్రవర్తన దేవుని సముఖంలో ఆయన దృష్టిలో మనుషున్నైన నేను, మానవులమైన మనం దేవుని సన్నిధిలో దేవుని దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలో ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి.
ఒక మనుషుడు మరి ఒక మనుషుడిని కలిసినప్పుడు ఆ వ్యక్తి పెద్దవాడుగా ఉంటే, ఈ వ్యక్తి చిన్నవాడుగా ఉంటే, ఆ వ్యక్తి పెద్ద హోదాలో, స్థాయిలో, సామర్థ్యాన్ని కలిగి ఉంటే మనం ఏమనుకుంటాము అని అంటే, మనము చూసినప్పుడు మనం అనుకున్నది ఏంటంటే, మనం మన జీవితంలో ఆ పెద్ద వ్యక్తి నా దగ్గరికి వస్తున్నాడు కనుక నేను జాగ్రత్తగా ఉండాలి అని ఆలోచన చేస్తూ ఉంటాం. ఆ పెద్ద ఆయన ముందు నేను జాగ్రత్తగా ఉండాలి, నా మాటలు, చూపులు, విధానం, నా పరిస్థితులు, నా పద్ధతి అంతా కూడా ఆయన కనిపెడుతూ ఉన్నాడేమో, ఆయన చూస్తూ ఉంటాడేమో, కనుక నేను ఈరోజు ఆ విధంగా ఉండకూడదు అని ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఒక మనుషుని ముందు ఒక మనుషుడే అంతగా భయపడి పరిశీలన చేసుకుంటూ ఉంటున్నప్పుడు, సర్వాధికారి సమస్తము చేయగలిగిన ఆ దేవాది దేవుని ముందు ఈరోజు మనం చక్కగా ఉండొద్దా? ఉండాలి. చక్కగా ఉండకూడదా? ఉండాలి. మన ప్రవర్తన, మన మాటలు, మన విధానాలు, మన పద్ధతులు, ఆలోచనలు ఇవన్నీ లోకంలో అనేక మందికి ఒక మంచి పాఠాన్ని, సందేశాన్ని అందించేవిగా ఇవన్నీ ఉండగలిగితే అప్పుడు మన జీవితంలో మన జీవితము మెరుగుపెట్టబడుతుంది అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. మనం ఇంకా వాక్యంలో చూడగలిగితే, నా సంచారములను నువ్వు లెక్కించున్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి అని బైబిల్లో మనము చూస్తూ ఉంటున్నాం. అనగా భక్తుని కన్నీళ్లను దేవుడు బుడ్డిలో ఉంచి ఉన్నాడు అని వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటి అని అంటే, మన సంచారములు దేవుడు లెక్క పెడుతూ ఉంటున్నాడు. మన కండ్లు కార్చిన కన్నీళ్లు దేవుడు తన బుడ్డిలో దాచిపెడుచున్నాడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అనగా అర్థం ఏంటంటే, మన సంచారాన్ని లెక్కించిన దేవుడు మన కన్నీళ్ళను కూడా దేవుడు లెక్క పెడుతున్నాడు అని ఈ వాక్యం మనకు ఆ విధంగా తెలియపరుస్తూ ఉంది. మన కన్నీళ్లను దేవుడు లెక్క పెడుతున్నాడు అని వాక్యం మనతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
మనుషుడు ఏడ్చిన సందర్భాలు, కన్నీళ్లు కార్చిన సందర్భాలు మనుషుల జీవితంలో చాలా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఎన్నో సందర్భాలు కలిగిన జీవితాలు ఎన్నో ఉన్నాయి. మనుషుడు ఎన్నో రకాలుగా, ఇన్ని విధాలుగా దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తూ ఉన్నాడు కదా. మన ఏడుపు, మన ఆర్తనాదాలు, మన అంగలార్పు, మన రోదన ధ్వని దేని కొరకు, ఎవరి కొరకు, ఎందుకొరకు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుని ఆలోచించాలి. ఈ రోజున క్రైస్తవుడు ఈ భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల కొరకు దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ప్రయాసపడి కన్నీళ్లు కార్చి ఇహపరమైన ఆశీర్వాదాల కొరకు ఎప్పుడు కూడా ఒక వ్యక్తి ఆ విధంగా ప్రయాస పడకూడదు. కానీ పరసంబంధమైన ఆశీర్వాదాల కొరకు ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఆ విధంగా ప్రయాసపడి కన్నీళ్లు కార్చాలి, కంటతడి పెట్టాలి, దేవుని పాదములు పట్టుకోవాలి, ప్రభు పాదములు తడపాలి. భక్తిలో తరిగిపోతూ ఉంటే, విశ్వాసంలో దిగజారిపోతూ ఉంటే, ఇంకా పాపాన్ని విడిచిపెట్టకుండా ఉంటే, ఇంకా లోకానుసారంగా జీవిస్తూ ఉంటే, ఇంకా మన జీవితంలో భక్తికి కలిగిన గుణగణాలు లేనట్లయితే ఆత్మ సంబంధమైన విషయాల్లో క్రైస్తవుడు ఎప్పుడు కూడా కన్నీళ్లు కార్చి, నేను ఏ విషయంలో ప్రభా మీ సన్నిధిలో తగ్గిపోతున్నానో భక్తిలో ఆ విషయాల మీద, అటువంటి వాటి మీద నా మనస్సు నేను పెట్టాలి ప్రభా, నా మనస్సు నేను పెట్టాలి అని ఒక వ్యక్తి ఇటువంటి ఆత్మ సంబంధమైన దుఃఖాన్ని కలిగి దేవుని సముఖంలో కన్నీళ్లు కార్చినట్లయితే నిజంగా మన జీవితాలు దేవుని కొరకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. కొంతమంది వారి కొరకు వారు మాత్రమే కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. కొంతమంది ఇతరుల కొరకు ఏడుస్తూ ఉంటారు. వారు దీవించబడిపోతున్నారు, వారు ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉంటున్నారు, వారి జీవితాలు బాగున్నాయి, వారి యొక్క కుటుంబాలు బాగున్నాయి అని చెప్పి ఎన్నోసార్లు ఆ విధంగా మనుషుల మీద ఆ విధంగా ఏడ్చుచు బాధపడుతూ ఉంటారు. అయితే ఈరోజు వాక్యం అంటున్న మాట ఏంటంటే, భక్తుడు అంటాడు ఈ విధంగా, ఆత్మానుసారమైన దుఃఖం మారు మనసును జీవమునై ఉన్నది అని చెప్పి ఆ విధంగా భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు.
ఒక వ్యక్తి ఏడ్చినట్లయితే ఆత్మానుసారంగా ఏడవాలి. ఒక వ్యక్తి కన్నీళ్లు కార్చినట్లయితే ఆత్మానుసారంగా కన్నీళ్లు కార్చాలి. ఒక వ్యక్తి దేవుని సముఖములో ఆయన పాదములు పట్టుకొని ప్రయాసపడి కన్నీళ్లు కార్చినట్లయితే ఏదో ఒక ఆత్మ సంబంధమైన ప్రయోజనం కొరకు మన కన్నీళ్లు కార్చిన వారిగా ఉండాలి. మనము కంటతడి పెట్టిన వారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మన జీవితాలు దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆయన చేస్తాడు అని చెప్పటానికి ఎంత మాత్రం కూడా సందేహం అనేది లేదు అని ఈరోజు వాక్యం ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఒక స్త్రీ ఆమె పాపములు పట్టబడింది, దేవుని సన్నిధికి వచ్చింది, కన్నీళ్లు కార్చింది, యేసయ్య దగ్గర క్షమాపణ పొంది క్రీస్తునకు బిడ్డగా మార్చబడి దేవుని సన్నిధిలో మంచి పిలుపుతో పిలువబడి ఆమె తిరిగి తన కుటుంబానికి తాను వెళ్ళిపోయింది. అది భక్తి, అది మంచి మార్పు, ఆత్మ సంబంధమైన మార్పు, ఆత్మ సంబంధమైన మార్పు. ఈ మార్పును ప్రభు ఈరోజు మనుషులలో ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. ఈ మార్పును ఒక వ్యక్తి జీవితంలో కోరుకొనగలిగితే ఈ మార్పే అనేక మందికి అంతరంగికంగా మంచి పాఠాన్ని నేర్పించగలిగే ఒక మంచి విషయంగా ఇది మార్చబడుతుంది. అంత మాత్రమే కాదు, బైబిల్ గ్రంథం అంటున్న మాట ఏంటంటే, మరియా అత్తరు బుడ్డి పగలగొట్టి యేసు పాదములకు పూచి ఆయనను భూస్థాపన నిమిత్తమై ఆయనను ఆ విధంగా అభిషేకించింది అని వాక్యములో మనం చూస్తాం. మరొక దగ్గర వ్రాయబడిన మాట మనము చూడగలిగితే, ఆమె యేసయ్య పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచింది మరొక స్త్రీ అని మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు ఈ విధంగా జరిగింది అని మనం చూడగలిగితే, మరియా అనబడే ఒక స్త్రీ ఆమె పాపం విషయమై దేవుని సన్నిధిలో యేసయ్య పాదములకు అత్తర పూసి తన తల వెంట్రుకలతో ఆ పాదములు తుడిచింది అని వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా అర్థమేంటి అనంటే, ఆమె కార్చిన కన్నీళ్ళు, ఆమె విడిచిన కన్నీళ్ళు ఏ విధంగా ఆమె జీవితానికి ప్రయోజనకరంగా మార్చబడ్డాయి అని మనం ఆలోచన చేసుకొనగలిగితే, బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఆ మాట ఏంటి అని మనం చూడగలిగితే బైబిల్ గ్రంథం ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. ఆమె తన పాపం విషయమై దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చింది అని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. గనుక ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఆ విధంగా ప్రభు పాదముల చెంత పాపము కొరకు పాపమును కడుగుకునే విషయంలో భక్తిపరంగా దైవికమైన చింత, ఒక తపన, ఒక తృష్ణ, ఒక తాపత్రయం కలిగి ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా కన్నీళ్లు కార్చి ప్రభు పాదములు పట్టుకుంటాడో అప్పుడు ఆ వ్యక్తులు దేవుని కొరకు ఒక చక్కని వ్యక్తిత్వాన్ని కలిగిన వారుగా ఉండడానికి దేవుడు సహాయము చేస్తాడు. ఇంకా వాక్యములో మనము చూడగలిగితే అవి నీ కవిలిలో కనబడును గదా అని వాక్యములో మనము చూస్తున్నాం. అవి నీ కవిలిలో కనబడును గదా అని వాక్యములో మనము చూస్తున్నాం. కవిలిలో కనబడును అనే మాటకు అర్థం ఏంటంటే, కవిలిలో అనంటే ఆయన వ్రాసిన గ్రంథములో, ఆ గ్రంథములో ఆ పుస్తకపు చుట్టలో అవన్నీ కూడా వ్రాయబడి దేవుడు పెడుతున్నాడు అని ఈరోజు దైవవాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అనగా అర్థం ఏంటంటే దేవుడు తన భక్తుల కొరకు ఒక జ్ఞాపకార్థ గ్రంథాన్ని ఆయన వ్రాసి దాచి చక్కగా పెడుతున్నాడు అని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి ఒక డైరీ అంటూ ఉంది, దేవునికి ఒక దినచర్య అంటూ ఉంది. తన బిడ్డలకు కూడా చేసిన ప్రతి పని కూడా దేవుడు చూస్తూ ఆయన వ్రాస్తున్నాడు తన కవిలలో, ఆయన లెక్కిస్తున్నాడు తన కవిలలో, ఆయన చూస్తున్నాడు మన సంచారాన్ని, మన తిరుగుడు, మన ప్రయాణాలు, మన యొక్క ప్రయాస, మన కష్టం, బాధ, ఇవన్నీ దేవుడు చూస్తూ ఉంటున్నాడు. మనము కార్చిన కన్నీళ్ళు కూడా దేవుడు చూసి లెక్క పెడుతున్నాడు. ఆయన ఎప్పుడు, ఎక్కడ, ఎవరి కొరకు, ఎందుకు, ఏ విధంగా, ఎలాగూ కన్నీళ్లు కార్చావో దేవుడు లెక్క పెడుతూ ఉంటున్నాడు. ఆ లెక్క పెట్టినప్పుడు మన కన్నీటిని దేవుడు చూసినప్పుడు మన కన్నీళ్ళు మనకు దేవుడు ఆనంద బాష్పాలుగా ఆయన చేసే ఆవశ్యకత, అవకాశం ఉంది. కనుక ఈరోజు దేవుని ప్రజలు దేవుని సన్నిధిలో పెట్టే ఆ కన్నీళ్ళు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుని ఆలోచించాలి.
తన ప్రజల కన్నీళ్ళు దేవుని యొక్క దృష్టిలో ఎంతో గొప్పవి, ఎంతో విలువైనవి అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. హిజ్కియా కన్నీళ్లు కార్చాడు. అనేక మంది భక్తులు కన్నీళ్లు కార్చారు. అనేక మంది వ్యక్తులు కన్నీళ్లు కార్చారు. దేవుని సన్నిధిలో అనేక మంది ప్రజలు కన్నీళ్లు కార్చారు. దావీదు, దానియేలు, సద్రకు, మెషాకు, అబేద్నెగోలు, అబ్రహాము, చాలామంది భక్తులు కన్నీళ్లు కార్చారు. అనగా అర్థం ఏంటంటే తన ప్రజల యొక్క కన్నీళ్లు దేవుని యొక్క దృష్టిలో చాలా గొప్పవి, విలువైనవి అని ఈరోజు మనము నమ్మి ఆలోచించాలి. వారి విచారం, వారి కష్టం, వారి ప్రయాస, బాధ అంతా కూడా దేవుడు చూస్తున్నాడు. దేవునికి బాగా అవన్నీ తెలుసు అని ఈరోజు ఒక వ్యక్తి గ్రహించి ఆలోచించాలి. అంత మాత్రమే కాదు, వారి కన్నీళ్ళు అన్నీ కూడా ఆయన చూస్తూ లెక్క పెడుతూ ఉంటున్నాడు. వారి సంచారాన్ని, వారి కన్నీళ్లను దేవుడు చూసి అవన్నీ ఆయన లెక్క పెడుచున్నాడు అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. అంత మాత్రమే కాదు, దేవుడు తన పిల్లలు కన్నీళ్లు ఆయన పట్టించుకొని, దేవుడు తన బిడ్డల యొక్క కన్నీళ్లను ఆయన పట్టించుకొని, ఒక తల్లి తన బిడ్డ ఏడుస్తూ ఉంటే ఆ బిడ్డను ఆ తల్లి ధైర్యపరిచిందో లేదో తెలియదు, కానీ ఆ తల్లి ఆ బిడ్డను ఓదార్చొచ్చు, బుజ్జగించవచ్చు, లాలించవచ్చు, పాలించవచ్చు. అయితే ఆ విధంగా చేస్తుందో లేదో తెలియదు, కానీ ఈ దేవుడు మాత్రం ఆయన గురించి వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేవుడు తన పిల్లల యొక్క కన్నీళ్లను ఆయన పట్టించుకొని మనందరినీ దేవుడు చూస్తున్నాడు అని ఈరోజు దేవుని వాక్యములో ఈ మాట ఆ విధంగా మనము చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే దేవాది దేవుడు మన కన్నీళ్లను దేవుడు చూసి, మన కన్నీళ్ళు, మన కంటతడి దేవుడు చూసి ఆయన మనకు సహాయం చేసేవాడుగా ఉన్నాడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. నిర్గమకాండం 32:32, మలాకి గ్రంథం 3వ అధ్యాయం 16వ వచన భాగం, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచన భాగం. ఈ వాక్యాలలో మనుషుని జీవితంలో మన యొక్క సమాచారం, మన విధి విధానాలు, దినచర్య అంతా కూడా దేవుడు లెక్కిస్తున్నాడు అని మనము బైబిల్ గ్రంథంలో మనము చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథం 25:8, 38:5, ఆ ప్రకటన గ్రంథం 1:17, నిర్గమకాండ 3:7. మనం ఈ వాక్యాలన్నీ చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, ప్రతి వారి కన్నీళ్ళు కూడా దేవుడు చూస్తున్నాడు, లెక్క కడుతున్నాడు అనే విషయాన్ని, ఆ సత్యాన్ని అక్కడ మనం ఆ వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. కనుక ప్రియమైన దైవజనాంగమా, దేవుని ప్రజలారా, ప్రభు బిడ్డలారా, మన జీవితంలో దేవుడు ఏమై ఉన్నాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనల్ని పట్టించుకుంటున్న ఆ దేవుడు మనము ఏం చేస్తున్నామో, మన ప్రవర్తన, మన విధి విధానం, మన సంచారం, మన ప్రయాణం, మన మార్గాలు, మన విధి విధానాలు, మన కన్నీళ్ళు, మన ఏడుపు, మన ప్రలాపం, మన విలాపం, మన ఆర్తనాదాలు, మన ఆక్రందన, మన ఆవేదన, ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు అని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుని కొరకు అటువంటి నమ్మకత్వాన్ని కలిగి ముందుకు సాగిపోదాం. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అందరము కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరము కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన.